చేరువచ్చిన మాలో ఒక్కొక్కరితో, రాలేకపోయినప్పటికీ లైవ్లో మీ మాటలు వింటున్నటువంటి బిడ్డలతో మీరు మాత్రమే మాట్లాడమని ముచ్చటించమని, వారు మీకు మరి కాస్త దగ్గరైపోయే కృపను వారికి దయచేయండి. యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యం ద్వారా మరొకసారి దర్శించునుగాక. మీ దైవజనాంగమా, గత శనివారం ఉదయం చెప్పినటువంటి వాక్యం యొక్క కొనసాగింపు అని నేను చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. మన తలకట్టు నీవెవరు? అప్పుడప్పుడు మనము దేవుడి దగ్గర అడిగింది, మనం చేస్తున్న ప్రయత్నాల్లో సాఫల్యతను చూసినంతసేపు కూడా మనం ఎప్పుడు క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైతే మనం చేసిన ప్రయాణంలో వైఫల్యాన్ని పొందామో, చేసిన ప్రయత్నంలో విఫలమయ్యామో, ఏది అడిగినా దేవుడి దగ్గర నుంచి మనం పొందుకోలేకపోతున్నామో, వైఫల్యమే మన ఇంటి పేరుగా మారిపోయినప్పుడు ఎందుకు అనేటువంటి ప్రశ్న మనకు వస్తూ ఉంటుంది. అలాగే
అసలు నేను ఎవరిని అనేటువంటి ఆలోచన కూడా మనకి
పుడతా ఉంటుంది. అయితే గతసారి మనం చెప్పుకున్నాం, గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు నుంచి నాలుగో అధ్యాయం ఏడు వరకు ఉన్నటువంటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, మనము క్రీస్తుతోటి వారసులము, దేవుని కుమారులము అనేటువంటి మాట
కృపనిచ్చాడు. రెండవదిగా ఈరోజు మనం చదువు
వాక్యంలో దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. క్రీస్తుతో మనకు ఉన్నటువంటి సంబంధం వలన మనం ఎవరమంటే పాప క్షమాపణ పొందినవారు. హల్లెలూయా. చెప్పండి, మనం ఎవరు? పక్క వారికి చేయించి ఒకసారి నవ్వుతూ మనం పాప క్షమాపణ పొందిన వారు అని చెప్పండి. ఎలా మనం ఈ పాప క్షమాపణ పొందుకున్నాము అంటే అది కూడా క్రీస్తుతో మనకు ఉన్నటువంటి సంబంధమును బట్టి మాత్రమే మనం పాప క్షమాపణ పొందుకున్నాం. ఒకవేళ ఈ పాప క్షమాపణ పొందటం అనే జ్ఞాపకశక్తి సరైతే, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు అని ముప్పై రెండో కీర్తనలు అనుకుంటా దావీదు అంటాడు. చూడండి ఒకసారి మాట మీరు చదవండి. తన అతిక్రమము తన అతిక్రమములకు
వాడు
పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినటువంటి వాడు ధన్యుడు అనేటువంటి మాట మనం
ధన్యుడు.
నిజానికి ఒకసారి వెలిగింపబడినటువంటి క్రైస్తవుడు దేవుడితో తనకున్నటువంటి సంబంధం తెగిపోయిన తర్వాత
అతనిలో ఉన్నటువంటి ఆంతర్యపు ఆనందాన్ని అతను కోల్పోతాడు. దాన్నే సమాధానాన్ని కోల్పోవుట అని కూడా మనం మనకు అర్థమవుతూ ఉంటుంది సెల్ఫ్లో. ఎప్పుడైతే దాన్ని కోల్పోయామో మరలా దాన్ని మనం పొందుకోవటం కొరకు ఎవరి దగ్గరికి రావాలంటే దేవుని దగ్గరికి రావాలి. ఎందుకంటే నా యొద్దకు వచ్చేటువంటి వారిని నేను ఎప్పుడు కూడా త్రోసిపుచ్చను అని చెప్పినటువంటి దేవుడు దినమెల్లా లోబడనొల్లని ప్రజల వైపు ఆయన చేతులు చాపి చూస్తున్నాడు, పిలుస్తున్నాడు అనేటువంటి మాటను బట్టి మరి మనం ఆయన దగ్గరికి మరలా తిరిగి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆయన మన పాపాలని క్షమించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి తన కుమారుని మరి రిసీవ్ చేసుకొని హత్తుకొని అతనికి తల కటింగ్ చేయించి చక్కగా స్నానం చేయించి ప్రశస్తమైనటువంటి వస్త్రాలను తొడిగి ఒక ఉంగరాన్నిచ్చి మంచి చెప్పులనిచ్చి మరలా తన కుమారుడిగా స్వీకరించుకున్నట్లుగా మన దేవుడు మనల్ని మరలా ఆయన స్వీకరించడానికి సిద్ధమైనటువంటి మనసు కలిగి ఉన్నాడు. అన్నిటికంటే మించి ఆయన క్షమించుటకు సిద్ధమైనటువంటి మనసు కలవాడు. హల్లెలూయా. నేనంటాను, ఇప్పటికే మనం క్షమించబడ్డాం దేవుని యొక్క మహాకృపను బట్టి, మనం పాప క్షమాపణ పొందాం. అయితే పాపం యొక్క బలాన్ని అయితే దేవుడు తొలగించాడు, కానీ పాపం యొక్క ప్రభావం మాత్రం ఇంకా మన మీద అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటుంది, మన శరీరాన్ని ఆధారంగా చేసుకొని. కాబట్టి ఆయనకి దూరం అయిపోయాను అని మనకు అనిపించినప్పుడు ఆయన వాక్యము మనల్ని పలకరిస్తూ ఉంటుంది, ఆయన వాక్యము మనల్ని దర్శిస్తూ ఉంటుంది. దానికి లోబడి మరలా మనం తిరిగి వచ్చినట్లయితే ఏమండి, ఆయన యందు సమస్త విధములైనటువంటి పాపాలకి క్షమాపణ కలదు అనేటువంటి విషయం దేవుని వాక్యం మనకి చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. మూడోదిగా మనం చూడడానికి ప్రయత్నం చేసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదవడానికి ప్రయత్నం చేద్దాం.
సమస్తము దేవుని వలనైనవి.
చదువుతల్లి.
ఆయన మనలను క్రీస్తు ద్వారా
ఆయన మనలను క్రీస్తు ద్వారా
తనతో సమాధానపరుచుకొని
తనతో సమాధానపరుచుకొని
ఆ సమాధానపరచు పరిచర్యను
ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను.
మాకు అనుగ్రహించెను.
హల్లెలూయా.
అదేమనగా
చదువు తల్లి, పంతొమ్మిది కూడా చదువు.
దేవుడు వారి అపరాధములను
దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును
వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు
క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు
ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను.
ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దైవజనాంగమా, మనము ఎవరము అంటే మరొకసారి వాక్యం చెప్తుంది, మనం దేవునితో సమాధానపరచబడినటువంటి వారం. We have peace with God. ఆ సమాధానము కూడా మనకు ఎలాగ అనుగ్రహించబడింది? నేను అంటాను, కుమారత్వమైన పాపక్షమాపణైనా లేకపోతే ఇప్పుడు చెప్పుకున్నటువంటి సమాధానమైన మనకి ఎలాగ అనుగ్రహించబడింది అంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మాత్రమే ఈ భాగ్యము మనకి దొరికింది. హల్లెలూయా. ఒక మంచి దైవజనుడు అంటాడు, మనం క్రీస్తుతో కూడా గుర్తింపు పొందిన వారమని ఎరిగినప్పుడు మనకు గుర్తింపు సమస్య లేనే లేదటండి. హల్లెలూయా. మనం ఎవరితో పాటు గుర్తింపు పొందుకున్నాం? క్రీస్తుతో కూడా గుర్తించబడినటువంటి వారం. కాబట్టి నేనెవరు అనేటువంటి ప్రశ్నకి అవకాశం లేనే లేదు. ఇప్పటికే మనకు అర్థమైంది మనం ఎవరు అంటే, మరి గత శనివారం చెప్పుకున్న వాక్యాన్ని బట్టి మనం క్రీస్తుతోటి వారసులము. రెండోదిగా మనము పాప క్షమాపణ పొందినటువంటి ప్రజలము. ఎందుకంటే పాప క్షమాపణకి ఎంత మూల్యం చెల్లించినా ఎక్కడికి వెళ్ళినా అది మనకు దొరకదు. అది కేవలము ప్రభులు వారు మన కొరకు కలువరి శిలువలో చిందించినటువంటి ఏమంటే ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనల్ని మనం కడుక్కున్నట్టు ద్వారా మాత్రమే, తన కుమారుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే మనందరము కూడా పాపముల నుండి విమోచన పొందుకుంటున్నాం అని చెప్పి వాక్యం మాట్లాడుతుంది. ఈ గల ఈ యొక్క కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు ఇప్పటికే మనం చదువుకున్నాం. అక్కడ వాక్యం సెలవిస్తుంది, మనం క్రీస్తుతో కూడా సమాధానపరచబడినటువంటి వారం. తండ్రితో మనం ఏం పడ్డామంటే సమాధానపరచబడ్డాం. కాబట్టి తండ్రితో సమాధానముగా ఉన్నప్పుడు మరి ఆయన దగ్గర నుంచి మనం అడిగిన ప్రతీది కూడా పొందుకోగలం. అదే అధ్యాయంలో పదిహేడవ వచనంలో అంటాడు, మనం క్రీస్తు యేసునందు నూతన సృష్టి అయి ఉన్నాం. We are the new creation. కాబట్టి ప్రియ దైవజనాంగమా, మనము ఎవరు అని మనకి ప్రశ్న లేవనెత్తబడినప్పుడు, వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు మనకు అర్థమవుతుంది మనము దేవుని వారసులు, ఇంకా దేవుని యొక్క పిల్లలము అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం పాప క్షమాపణ పొందినటువంటి వారము అనేటువంటి విషయాన్ని పొందుకో మర్చిపోకూడదు. మనం దేవునితో సమాధానపరచబడినటువంటి వారము. అంతేకాదు మనము నూతన సృష్టి అనేటువంటి విషయాన్ని దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తుంది. ఒకవేళ మీరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది నుంచి ఇరవై వచనాలు ఒకవేళ చదవడానికి ప్రయత్నం చేయండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది నుంచి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి
పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు
వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
ప్రియ దైవజనాంగమా, ఇక్కడ మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఒకటి, మనం దేవుని సాక్షులుగా ఉన్నాం. ఏమంటే శిష్యులు అంటారు కదా, మేము ఆది నుంచి ఏది తాకేమో, ఏది చూసామో, ఏది విన్నామో వాటికి మేమే సజీవ సాక్షులుగా ఉన్నాం అనేటువంటి మాటను బట్టి దేవుడు అంటాడు, మీరు వెళ్ళి సాక్ష్యాన్ని చెప్పి మీరు వారిని నాకు శిష్యులుగా చేయండి అనేటువంటి మాట. ఇందులో మనం నువ్వు నోట్ చేసుకోవాల్సిన విషయం అంటే మనము దేవుని సాక్షులమై ఉన్నాం, దేవునికి రాయబారులమై ఉన్నాం, దేవుని రాజ్యం యొక్క రాయబారులుగా ఉండడానికి దేవుడు మనకి కృపనిచ్చాడు. శిష్యులము అనేటువంటి విషయం కూడా అక్కడ మనకు అర్థమవుతుంది. ఒకవేళ రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది కనుక మనం చూసినట్లయితే అక్కడ వాక్యం మనకు సెలవిస్తూ ఉంది ఏంటంటే, అన్నిటికంటే ఉత్తమమైనది మనకు ఆయన కుమారునితో సారూప్యం గలవారమగునట్లు నిర్ణయింపబడితిమి అనేటువంటి మాట అక్కడ సెలవిస్తూ ఉంది. చూడండి, ఎనిమిది ఇరవై తొమ్మిది కూడా చదువుకొని ముగించుకుందాం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో
చదువుతల్లి. తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ముందు ఎరిగెనో
దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు చూడండి తన కుమారునితో చూడండి తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
తన కుమారునితో సారూప్యము గలవారు అవటానికి మనము ముందుగానే నిర్ణయించబడినటువంటి ప్రజలు. ముప్పైలో అంటాడు, ఎవరిని నిర్ణయించెనో వారిని చదువుతాడు. ఎవరిని నిర్ణయించెనో
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో
మరియు ఆయన ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలుచుకున్నాడు.
వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని పిలుచుకున్నాడో వారిని నీతిమంతులుగా తీర్చాడు.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చాడో వారిని మహిమపరిచాడు అనేటువంటి మాటను బట్టి మనకు అర్థమవుతుంది. మనం కుమారునితో సారూప్యము గలవారు మగుటకు దేవుని ద్వారా ముందుగానే నిర్ణయింపబడినటువంటి ప్రజలము. ఒకవేళ నా జ్ఞాపశక్తి సరే అయితే మీకు ఐదు విషయాలు చెప్పాను నేను అనుకుంటాను. ఎప్పుడైనా నేనెవరు అంటే మీరు నేను నేను చెప్పగలను, మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ, అది సేవ అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఏమంటే ప్రయాణమైనా, ఏదైనా సరే, మనం విజయాన్ని చూసినంతసేపు కూడా who am I అనేటువంటి ప్రశ్న మనకి ఎప్పుడు కూడా రాదు. What I'm doing, am I going in right path అనేటువంటి ప్రశ్నలు ఎప్పుడు కూడా మనకు రావు. కానీ ఎప్పుడైతే అనుకున్న దాన్ని మనం సాధించలేకపోయామో, మనం అనుకున్నవన్నీ కూడా విఫలమవుతున్నాయో, అప్పుడు ఖచ్చితంగా డిప్రెషన్ అనేటువంటిది ఒకటి మనల్ని ఆవరిస్తుంది. అది ఆవరించినప్పుడు అసలు నేను ఎవరు అనేటువంటి ఒక ఆలోచన మనకి పుడుతుంది. దానికి సమాధానంగా మరి గత శనివారం ఉదయం చెప్పుకున్న వాక్యం, ఈ వాక్యంలో మనం అనేకమైనటువంటి విషయాలు చూసాం. మనం దేవుని యొక్క కుమారులము, పాపక్షమాపణ పొందిన వారము, సమాధానపరచబడినటువంటి వారము. ప్రియదైవజనాంగమా, మరి దేవుని యొక్క రాయబారులము, ఆయనకి శిష్యులము, ఆయనకు సాక్షులము అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకుండా మనం నూతన సృష్టి అయి ఉన్నాం. కుమా కుమారుడితో కూడా తన కుమారుని యందు సారూప్యము గలవారు మగినట్లు ముందుగా నిర్ణయించబడినటువంటి వారిగా మనం ఉంటా ఉన్నాం. అలాగే రోమపత్రిక ఎనిమిది పదహారు అక్కడ కూడా మనం చూసినప్పుడు అక్కడ వాక్యం చెప్తుంది, గలతీలో ఉన్నటువంటి మాటలు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనం దేవునితోటి వారసులము అనేటువంటి మాట అక్కడ అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఇంత గుర్తింపు మనకి క్రీస్తు ద్వారా మనకి క్రీస్తులో మనకు ఉంది. కాబట్టి నేనెవరు అనేటువంటి డిప్రెషన్ మనకు లేకుండా మనము దేవుని సాక్షులము, దేవుని వారసులము, దేవుని కుమారులము అనేటువంటి విషయాన్ని మనం గుర్తించుకొని మనకు మనమే వాక్యం ద్వారా ధైర్యాన్ని తెచ్చుకొని, ఏమండి మనకంటే దీన స్థితిలోనికి డిప్రెషన్లోనికి వెళ్ళిపోయినటువంటి వారికి దేవుని గురించి బలమైనటువంటి సాక్ష్యము చెప్పేటువంటి వారుగా మనమెవరమో మనము నిశ్చయత కలిగి నేనెవరు అనే సందేశంలో ఉన్న సందేహంలో ఉన్నటువంటి వారికి మరి సమాధానాన్ని ఇచ్చేటువంటి వారిగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మనం మనం క్రీస్తులో మనం ఎవరమనేటువంటిది మొదటిగా మనం గుర్తిందాం. ఆ గుర్తింపులో ఉన్నటువంటి మరి యొక్క బలాన్ని మనం పొందుకొని ప్రభు కొరకు మరి కాస్త ఉద్యమంగా సాక్షులుగా ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైనటువంటి యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మాకు ఈ పగలకాల సమయంలో దయచేసినందుకు నీకు వందనాలు. ఇదిగో తండ్రి, క్రీస్తుతో కూడా గుర్తింపు పొందిన వారమని ఎరిగినప్పుడు ఇదిగో తండ్రి గుర్తింపు సమస్యే మాకు ఉండదని, ఇదిగో తండ్రి నిజమే కొంతమంది నేనెవరు అనేటువంటి గుర్తింపు కోసం ప్రాకులాడుతున్నటువంటి వారికి నీ వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట. ఇదిగో తండ్రి, మేము క్రీస్తు ద్వారా దేవుని కుమారులము, దేవుని వారసులము అని మీరు గలతీ పత్రిక ఇదిగో తండ్రి మూడు ఇరవై ఆరు నుంచి ఇదిగో తండ్రి నాలుగు ఏడు వరకు ఉన్నటువంటి వచనాల్లో మొదటిగా మీరు మాకు తెలియజేశారు. రెండవదిగా మేము పాప క్షమాపణ పొందిన వారమని, క్రీస్తుతో సమాధానపరచబడినటువంటి వారమని, క్రీస్తులో నూతన సృష్టి అని, క్రీస్తుతోటి వారసులమని దేవా మీరు మాకు తెలియచేస్తూ దత్తపుత్రులమని ప్రభా మీరు మాకు చెప్తున్నటువంటి మాటలను బట్టి మీకు స్తోత్రాలు. మీకు సాక్షులమని, మీ శిష్యులమని, మీ రాయుబారులమని దేవా మీ కుమారునితో సారూప్యత గలవారు మగునట్లు నేను అతన్ని ముందుగానే నిర్ణయింపబడినటువంటి ప్రజలమని, నీ ప్రణాళికలో ఉన్నటువంటి వారమని, మా కొరకు మీరు ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నారని అనేకమైన విషయాలు నీ లేఖనాల నేను వెలుగులో నుంచి మేము చూడడానికి మీరు కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, మేమెవరము అనేటువంటిది మేము గుర్తించి మీ కొరకు ఇంకా ముందుకు సాగిపోగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి అందరికీ మీరు దయచేయండి. ఇదిగో తండ్రి, ఏ విధమైనటువంటి శ్రమ, శోధన, ఇబ్బంది, ఇదిగో తండ్రి వైఫల్యము, ఇవేమీ కూడా ఇదిగో తండ్రి మమ్మల్ని డిప్రెషన్లోనికి తీసుకెళ్లకుండానట్లు మీ కుమారులము అనేటువంటి సత్యాన్ని మీరు మాకు తెలియచేసినందుకు వందనాలు చెల్లిస్తూ, మీరు మాకు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగిస్తూ పరిస్థితులు మమ్మల్ని తలకిందులు చేసేటివి కాకుండా పరిస్థితులని తలకిందులు చేసేటువంటి నీ బిడలుగా ఉండగలిగేటువంటి కృప, మీరు ఇచ్చిన అధికారాన్ని ఉపయోగించుకోగలిగేటువంటి ధన్యత నీ ప్రజలమైన అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ దేవా మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.